హార్ట్ అటాక్ హార్ట్ ఫెయిర్ థర్డియాక్అరెస్ ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి సిమ్టమ్స్ లో కూడా ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా హార్ట్ అటాక్ అనేది హార్ట్ బ్లడ్ వెసెల్ సడన్ గా బ్లాక్ అయినప్పుడు వచ్చేది అటాక్ దాని వల్ల వచ్చే మెయిన్ సిమ్టమ్ ఏంటంటే చెస్ పెయిన్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే హార్ట్ పంపింగ్ తగ్గిపోవడం హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కూడా తగ్గిపోవచ్చు లేదా హార్ట్ మజిల్ వీక్ అయిపోతుంది కొందరికి ఇట్లా మసిల్ డిస్ఫంక్షన్ వల్ల వచ్చేది హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ ఫెల్యూర్ ఇస్ ఓన్లీ పంపింగ్ ప్రాబ్లం బ్రీతింగ్ డిఫికల్టీతో కార్డియక్ అరెస్ట్ అంటే ఏంటి అంటే సడన్ గా హార్ట్ స్టాప్ అయిపోవడం పర్సన్ ఇంకా వెంటనే కొలాబ్స్ అయిపోతాడు ఈజ్ లైక్ డెడ్ ఈ కార్డియక్ అరెస్ట్ అనేది హార్ట్ అటాక్ వచ్చిన దాని వల్ల అవ్వచ్చు ఆర్ ముందు పేషెంట్ కి హార్ట్ ఫెయిల్యూర్ ఉండి దాని వల్ల కూడా అవ్వచ్చు కొన్నిసార్లు ఏది లేకుండా కూడా అవ్వచ్చు అది ఎప్పుడు అంటే కొన్ని ఎలక్ట్రికల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి హార్ట్ లో వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా కూడా హార్ట్ అరెస్ట్ అవ్వచ్చు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ వర్తీ అనిపిస్తే ఒక